మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన వన మహోత్సవంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనం బేటి విజయభాస్కర్ రెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీతో కలిసి మొక్కలు నాటారు కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం లు టిడిపి నాయకులు కట్టా వెంకటరమణారెడ్డి శాలువాలతో సత్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై మొక్కలు నాటాలన్నారు పచ్చదనాన్ని పెంపొందించడం ద్వారా కాలుష్యాన్ని నియంత్రించగలుగుతామన్నారు నియోజకవర్గంలో పదమూడు వేల ఐదు వందల అరవై మూడు ఉన్న అటవీ విస్తీర్ణాన్ని పెంచడంతో పాటు పచ్చదనాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తామన్నారు ఇందులో భాగంగానే నాయుడుపేట సూలూరుపేట ప్రాంతంలో పార్కుల అభివృద్దికి చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నిలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి చెట్లను నరికించేసి పరదాలు కట్టుకుని కార్యక్రమాలు నిర్వహించుకునేవారన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వనాలను పెంచేందుకు కృషి చేస్తే జగన్మోహన్ రెడ్డి వనాలను నరికించే చర్యలు చేపట్టారన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషన్ జనార్దన్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మైలారి శోభారాణి టిడిపి మండల అధ్యక్షులు విజయకుమార్ నాయుడు కృష్ణయ్య టీడీపీ నాయకులు పసల గంగా ప్రసాద్ మైలారి రాజశేఖర్ ఉగ్గుమూడి భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఇవాళ వనమహోత్సవానికి అటెండ్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ వనమహోత్సవాలో వనమహోత్సవానికి అటెండ్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం వన మహోత్సవం జరగడం చాలా సంతోషంగా ఉంది ఈ వన వన మహోత్సవం అంటే దేశవ్యాప్తంగా మన పచ్చదనాన్ని పెంచుకోవడం అలాగే అటవీ అటవీ అంటే ఫారెస్ట్లోని చెట్లన్నీ నరక్కుండా మనం నిర్మూలించడమే ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంటి చుట్టూ అలాగే మన పరిసరాల చుట్టూ చెట్లు నాటడం దానివల్ల మనకు ఆక్సిజన్ లభిస్తుంది చెడు వాయువులు ఏవి లేకుండా ఉంటాయి అలాగే అడవులు విస్తీర్ణ పెంచడం వల్ల మనకు టెంపరేచర్ కంట్రోల్ అవుతుంది మనకు నేల వాటర్ని తడిని పీల్చుకొని మనకు టెంపరేచర్లో కానీ అలాగే అట్మాస్ఫియర్లో కానీ ఎలాంటి చేంజెస్ లేకుండా చూసుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ప్లాంటేషన్ ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రతి మన మనం ఉన్న పరిసరాల్లో మనం చెట్లు నాటడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు చాలానే ఉన్నాయి అలాగే మన నియోజకవర్గంలో అటవీ విస్తీర్ణ మొత్తం పదమూడు వేల ఐదు వందల అరవై మూడు ఎకరాలు ఉంది అంటే ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంటే ఉంది మన సో ఈ ఎమ్మెల్యేగా నేను వచ్చిన తర్వాత ఈ అటవీ విస్తీర్ణ పెంచడానికి ప్రయత్నిస్తాను మన నియోజకవర్గాన్ని పచ్చదనంగా ఉండే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను ఈ నాయుడుపేట మున్సిపాలిటీలో మనకు ఒక పార్క్ ఉంది అలాగే ఇది తొంభై సెంట్లతో ఇంకో పార్క్ కూడా నిర్మిస్తున్నాము అలాగే సూలూరుపేటలో కూడా ఒక పార్క్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మన మన పరిసరాల్లో చెట్లం పెంచితే మనకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి పచ్చదనాన్ని పెంచుకుందాం కాబట్టి నేను నా ప్రయత్న నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను ప్రతి ఒక్కరూ నాతో నాతో పాటు నడుస్తారని ఆశిస్తున్నా